నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, మార్గశిర మాసం స్టార్ట్ అయింది కదా, ఈ మాసంలో ముఖ్యమైన రోజులు ఏమిటి? అసలు ఆ రోజుల్లో ఏం చేస్తే మంచిది?
చాలా మంచి ప్రశ్న అమ్మా. మార్గశిర మాసం మొదట్లోనే మనకి పంచమి దగ్గర నుంచి చివరి పౌర్ణమి దగ్గర నుంచి ఏకాదశి అన్ని మొదలుకుని కూడా ఏ నెలలోనూ ఏ రోజులకి ఏ తిథులకి లేనంత విశిష్టత, గొప్పతనం ఈ మార్గశిర మాసంలో ఉన్నాయి. మనం చాలా వరకు షష్ఠిని కానీ తర్వాత అష్టమిని కానీ ఇట్లా మనం ఏదైనా కొన్ని పనులు చేయటానికి కానీ లేకపోతే ఎక్కడికైనా ఊరు ప్రయాణాలు వెళ్ళటానికి కానీ ఇవాళ అష్టమి లేకపోతే ఇవాళ షష్ఠి అని కొన్ని మనం వదులుకోవటం అనేది జరుగుతుంది.
ఓకే.
కానీ మార్గశిర మాసంలో అట్లాంటి తిథులకు కూడా చాలా మంచి విషయాలు, మంచి పండగలు, మంచి సందర్భాలు ఉండటం అనేది ఈ మార్గశిర మాసంలో విశిష్టత అన్నమాట. చాలా గొప్పతనం. నాగపంచమి, తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి, అదే స్కంద షష్ఠి అంటాము, అనఘ అష్టమి, తర్వాత కాళభైరవ అష్టమి, ఇట్లా మొదలైన పండగలన్నీ ఉన్నాయి. అట్లాగే మాఘ పౌర్ణమి, ఏకాదశి, మోక్షద ఏకాదశి, ఇవన్నీ చాలా విశేషమైన రోజులు ఈ మార్గశిర మాసంలో ఉన్నాయి.
ఓకే. ఈ మార్గశిర మాసం ఇంత గొప్పదని ఎవరు తెలియజేశారమ్మా?
ఈ మార్గశిర మాసం చాలా విశిష్టమైంది, గొప్పదైంది అని సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్మే మనకి గీతలో చెప్పటం కూడా జరిగింది. విభూది యోగంలో స్వామి చెప్పారు ఏమనంటే, సాక్షాత్తు ఈ మార్గశిర మాసమే నేను నా రూపంగానే ఉంటుంది, నేనే స్వయంగా నేనే నా రూపంగా ఉండటంగా స్వయంగా నేనే ఈ మార్గశిర మాసంలో మీరు గనక ఎటువంటి నోములు, వ్రతాలు, దానాలు, ధర్మాలు, యజ్ఞయాగాది క్రతువులు ఏది చేసినా కూడా స్వయంగా నేనే అందుకుంటానని శ్రీకృష్ణ పరమాత్మే చెప్పటం జరిగిందమ్మా విభూతి యోగంలో.
ఓకే. ఓకే.
అలాగే పరమ పవిత్రమైన గీత ఉద్భవించింది, పుట్టింది కూడా ఈ మార్గశిర మాసంలోనే.
అయితే అమ్మ, ఈ మాసంలో ఎటువంటి నోములు, ఎటువంటి పూజలు చేసుకోవాలంటారు?
మొదట్లోనే నాగాలకు సంబంధించిన నాగపంచమి అనే పూజని వ్రతాన్ని మనం ఆచరిస్తాము. ఈ నాగపంచమి రోజున విశేషంగా ఏంటంటే నాగుల ఆరాధన చేసుకుంటూ, ఈ నాగుల ఆరాధన కానీ నాగపంచమి పూజ పూజ కానీ ఎందుకు చేయాలి అంటే, ఏదైనా మనం నూతనంగా కార్యక్రమాలు అనేవి ప్రారంభిస్తూ ఉంటాం. ఇల్లు కట్టుకోవాలని కానీ, శంకుస్థాపనలు కానీ, అట్లాగే గృహాలకు సంబంధించిన ముగ్గులు పోయటం కానీ, ఏదన్నా విదేశయానం వెళ్ళాలన్నా, ఉన్నత చదువులు చదువుకోవాలన్నా, ఏదన్నా కొత్త కొత్త వ్యాపారాలు మనం మొదలు పెట్టుకోవాలన్నా కూడా ఈ నాగుల ఆరాధన నాగపంచమి రోజున నాగాలకి పూజ చేసుకుని శుభంగా మనం గనక ఈ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టుకుంటే ఏవైతే మనం కొత్త కొత్త కార్యక్రమాలు చేసుకుంటున్నామో ఆ కార్యక్రమాలన్నీ ఎటువంటి విఘ్నాలు లేకుండా ముందుకు కొనసాగి ఆ పనులన్నీ చక్కగా చేసుకుంటామని మనకి నాగపంచమి చెబుతుంది.
ఈ ఓకే. ఈ పూజలు ఎవరు చేసుకోవాలమ్మా? అంటే పెద్దవాళ్ళు, చిన్న వాళ్ళ దగ్గర నుంచి.
ఎవరైనా చేసుకోవచ్చు. నాగపంచమి రోజున పూజ అనేది మన పనులు నెరవేరటం గురించే కదా. ఆ పనులు చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా కూడా ఈ నాగపంచమి రోజున పూజ చేసుకుని వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలన్నీ ప్రారంభం చేసుకోవచ్చు.
ఓకే.
అట్లాగే షష్ఠి, స్కంద షష్ఠి అంటారు, సుబ్బరాయ షష్ఠి కూడా అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క విశేషమైన పండగ. మన దేశంలోనే కాకుండా వివిధ దేశాల్లో కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని ఒక వైభవపేతంగా పెద్ద జాతరలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం అనేది చాలా విశేషం. మలేషియాలో కూడా బాగా చేస్తారు. పాల కావిడి ఎత్తుకోవటం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషంగా పాల కావిడి ఎత్తుకుని అట్లాగే ముక్కులు మొక్కుకుంటారు ఒక్కొక్కళ్ళు. ఈ బుగ్గల్లోంచి శూలాలు పొడుచుకోవటం, వీపులకు శూలాలు పొడుచుకోవటం, అట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసే కార్యక్రమంలో కొంతమంది అలా మొక్కుకుంటారు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విశేషంగా మనం పూజ చేసుకోవటం అనేది జరుగుతుంది. అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల మనకి విశేషంగా సంతానం లేనితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు విశేషంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఈ స్కంద షష్ఠి రోజున, ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున, మార్గశిర మాసంలో వచ్చే ఈ రోజున చేయటం వల్ల సంతానాన్ని పొందటం, అట్లాగే సు కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే అందరూ చాలా మంచిగా ఉండటం, ఇవన్నీ ఈ రోజున ఆరాధన చేయటం వల్ల జరుగుతుంది.
ఓకే.
తర్వాత మనకి షష్ఠి వెళ్ళిపోయిన తర్వాత సప్తమి వస్తుంది. ఆ సప్తమి తిథి రోజున విశేషంగా మనం దీన్ని మార్గశిర మాసంలో వచ్చే సప్తమిని భాను సప్తమిగా మనం పిలుచుకోవటం జరుగుతుంది. అంటే విశేషంగా సూర్య ఆరాధన చేయటం, సూర్య నమస్కారాలు చేయటం, సూర్యునికి సంబంధించిన సూర్య ఉపాసన చేసే వాళ్ళైతే కనుక విశేషంగా స్వామిని ఒక ముగ్గు రూపంలో వేసి, యంత్ర రూపంలో వేసి సూర్య ఆరాధన చేయటం అనేది, ఒంటి కాలు మీద నిలబడి సూర్య ఆరాధన చేయటం అనేది విశేషంగా చేస్తూ ఉంటారు. సూర్యుడికి సంబంధించిన హోమాలు కానీ, సూర్యుడికి పొంగలి మనం సమర్పించుకోవటం, ఎవరైనా లోగా కూడా ఏదైనా తెలియని వ్యాధులతో, అంటే తెలియబడని జ్వరాలు కానీ వ్యాధులతో కానీ అట్లా ఉన్నవాళ్ళు కూడా ఈ రోజున సూర్యారాధన చేయటం వల్ల వాళ్ళకి ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే ఈ రోజున స్వామివారికి అర్ఘ్యం ఇవ్వటం, సూర్యుడికి అర్ఘ్యం అనేది ఇవ్వటం అనేది కూడా చాలా విశేషమైంది.
ఓకే.
ఈ రోజున విశేషంగా పెద్దల్ని మనం ఎవరైతే కాలం చేస్తున్నారో పెద్దల్ని కూడా మనం వాళ్ళని తలుచుకుని వాళ్ళకు కూడా అర్ఘ్యపార్ఘ్యాదులు ఇచ్చి సూర్యుడికి విశేషంగా బెల్లంతో కూడిన నైవేద్యాన్ని సమర్పించుకోవటం అనేది ఈ సప్తమి రోజున చేయటం జరుగుతుంది. దీన్ని మనం భాను సప్తమిగా పిలుచుకుంటాం.
ఓకే.
అంటే మనకి నాగపంచమిది, తర్వాత Skanda షష్ఠి, ఇది భాను సప్తమి, ఇట్లా మనం చేసుకోవటం అనేది జరుగుతుంది.
Okay. Okay. ఓకే.
తర్వాత చాలా విశేషంగా మనం కాళభైరవ అష్టమి అని కాళభైరవ ఆరాధన కూడా చేసుకోవటం అనేది ఈ మార్గశిర మాసంలో అష్టమి రోజున జరుగుతుంది.
హ్మ్.
విశేషంగా ఎక్కడైతే కాళభైరవ దేవాలయాలు ఉన్నాయో అక్కడ విశేష విశేషమైన కార్యక్రమాలు మనం చేసుకోవటం అనేది జరుగుతుంది. కాళభైరవ ఆరాధన చేసుకోవటం చాలా గొప్పది. కాళభైరవ ఆరాధన చేసుకోవటం వల్ల ఎవరైనా అపమృత్యు భయంతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ కాళభైరవుడి యొక్క స్వాధీనంలో కాలుడు అనే ఆయన, అంటే మనకి యముడికి సంబంధించిన కాలుడు అంటారు కదా, ఆయన ఈ కాళభైరవుడి యొక్క స్వాధీనంలో ఉంటారు.
హ్మ్. ఓకే.
ఉండటం వల్ల ఈ కాళభైరవుణ్ణి గనక మనం ఆరాధన చేసి విశేషంగా ఆయన్ని కొలిచి ఆయనకి సంబంధించిన పూజాది కార్యక్రమాలు కానీ, హోమాలు కానీ, దానాలు కానీ, ఆయనకి చేయవలసిన ఏదైతే విధి విధానాలు ఉన్నాయో అవి చేయటం వల్ల ఎవరైనా అపమృత్యు భయంతో బాధపడుతున్న వాళ్ళు కానీ, లేకపోతే జాతకరీత్యా గ్రహ సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, జాతక సమస్యలు ఉన్న వాళ్ళు కానీ ఈ కాళభైరవ ఆరాధన చేయటం వల్ల ఆ దోషాలన్నీ తొలగి కాళభైరవుడి యొక్క యొక్క అనుగ్రహం కటాక్షం మనకి కలుగుతుంది.
హ్మ్.
సాక్షాత్తు కాళభైరవుడే శివుడే కాళభైరవుడుగా మనం కొలవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి కాళభైరవ అష్టమి రోజున కాళభైరవ ఆరాధన చేయటం జరుగుతుంది. ఈ మార్గశిర మాసంలో ఇవన్నీ రావటం చాలా విశిష్టం, చాలా గొప్పతనం కూడా అమ్మ.
ఓకే. హ్మ్. మార్గశిర మాసం అనేది ఒక గొప్ప గొప్ప మాసం.
ఒక ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముప్పై రోజుల్లో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత, ఒక్కొక్క గొప్పతనం, ఒక్కొక్క ఆ తిథికి ఒక్కొక్క విశిష్టత గొప్పతనం ఉండటం అనేది చాలా విశేషం.
హ్మ్. హ్మ్.
ఏ మాసంలోనూ లభించని ఒక గొప్ప విశేషం అనేది ఈ మార్గశిర మాసంలో ఉన్నది.
హ్మ్. అవును. విశేషమైన మార్గ ఓకే అమ్మ. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.